ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీ సీఎం జగన్ కి మావోయిస్టులు షాక్ అయితే ఇచ్చారు. తీవ్ర టెన్షన్లో YCP నేతలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వానికి మావోయిస్టులు షాక్ ఇచ్చారు. వివరాలు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మావోయిస్టులు హెచ్చరిస్తూ రెండు పేజీల లేఖను విడుదల చేశారు. విశాఖ, అనకాపల్లి, అల్లూరి జిల్లా డివిజన్ మావోయిస్టు కార్యదర్శి అరుణ పేరుతో ఈ లేఖ విడుదలైంది. ప్రభుత్వ ఆశ్రమ పాఠశాల విద్యార్థుల మరణాలకు ప్రభుత్వంనే నిర్లక్ష్యమని లేఖలో పేర్కొన్నారు. విద్యార్థులకు మరణాల బా మరణాలకు బాధ్యత వహిస్తూ రంపచోడవరం ఐటీడీఏ పీఓ సూరజ్ గనోరేను, అలాగే పాడే ఐటీడీఏ పీఓ అభిషేక్లను తక్షణమే సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఒక్క నెలలో వివిధ ఆశ్రమ పాఠశాలలో పది పన్నెండేళ్ల వయసు ఉన్న నలుగురు చిన్నారులు మరణించారని, ఆరు నెలల్లో ఈ మరణాలు పదుల సంఖ్యలోనే ఉన్నాయని, గిరిజన విద్యాశాఖ డీడీ కొండలరావు హాస్టల్ నుంచి పిల్లలు చెప్పకుండా వెళ్ళిపోతున్నారని, తల్లిదండ్రుల నిరక్షరాస్యులు కావడంతో నాటు వైద్యం అందించడం వల్లే పిల్లలు మరణిస్తున్నారని, సంబంధిత అధికారులు నిర్లక్ష్యంగా బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. చిన్నారులను కోల్పోయిన తల్లిదండ్రుల ఆవేదన వారికి చీమ కుట్టినట్టుగా కూడా లేదంటే ఆదివాసుల పిల్లల ప్రాణాల పట్ల వారికి ఎంత నిర్లక్ష్యంగా ఉందో అర్థమవుతుందని మావోయిస్టులు అయితే తెలిపారు. సో చిన్నపిల్లల మరణాలకు సంబంధించి ఐటీడీఏ రంపచోడవరం ఐటీడీఏ పీఓను, అలాగే పాడేరుకు సంబంధించి ఐటీడీఏ పీఓను ఇద్దరిని కూడా తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి మావోయిస్టులు అయితే కనుక ఏపీ ప్రభుత్వానికి హెచ్చరి హెచ్చరిస్తూ ఈ రెండు పేజీల లేఖనైతే కనుక పంపించడం జరిగింది.